మనకి గంగిరెద్దులు హరిదాసు వచ్చారంటే సంక్రాంతి పండుగ మొదలైపోయినట్టే. అయితే ఇక్కడ హైదరాబాద్లో రావడం తక్కువ మేమున్న ఏరియాలో, కానీ ఈ మధ్య కాలంలో వస్తున్నారు. మాకు ఆంధ్రాలో ఉన్నప్పుడైతే నెల ముందు నుండి కూడా వచ్చేవాళ్ళు అనమాట. మా మామగారు అయితే చిన్నప్పుడు మా చేత బియ్యం వేయించేవాళ్ళు, అలాగే గంగిరెద్దు చేత దీవించేవాళ్ళు అనమాట. అయితే చిల్లర కాయిన్స్ అవి ఇచ్చేవాళ్ళం. పాత బట్టలు ఏమైనా ఉంటే గంగిరెద్దు మీద వేయమనేవాళ్ళు వస్త్రాలు. అయితే నేను అలాగే అలవాటు చొప్పున సౌండ్ వినపడగానే వచ్చి బియ్యం అయితే ఇప్పించాను అనమాట.
దా పట్టించిన
అయితే ఆయన బియ్యం తీసుకొని కొంచెం అన్నం పెడతావా అమ్మ అని అడిగారు.
ఒక గంటలో రా బాబు, ఇస్తా.
అయితే ఇప్పుడు ఇంకా వంట పూర్తి కాలేదండి, 1 అవర్లో వస్తే పెట్టగలనని చెప్పాను. అయితే అలా తిరిగేసి మళ్ళీ వస్తామన్నారు. 1 అవర్ లోపే వాళ్ళు వచ్చేసారనమాట. రాగానే నేను అడిగాను విస్తరాకేసి అన్నీ వడ్డించి పెడతానని. వద్దండి అని వాళ్ళ అబ్బాయి కొంచెం సిగ్గుపడినట్టున్నాడు, కవర్లో ఇచ్చేయమన్నాడు. అందుకని 2 ప్యాకెట్ల నిండా సిల్వర్ ఫాయిల్లో రైస్ పెట్టాను, మజ్జిగ పులుసు, ఇంకా పికిల్, పెరుగు, ఇంకా వేరేగా కొద్దిగా బియ్యం కూడా ఇచ్చేసాను. వాళ్ళు సంతోషంగా తీసుకొని.